ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ఆదివారం సాయంత్రం ప్రమాణ స్వీకారం చేయనున్నారు ఈ కార్యక్రమ మహోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి దాదాపు ఎనిమిది మంది ప్రత్యేక అతిథులు హాజరయ్యే అవకాశం ఉండటంతో భారీ ఏర్పాట్లు చేశారు కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుక్రవారం ఎన్డీఏ కూటమిని ఆహ్వానించారు దీంతో మోదీ వరుసగా మూడోసారి ప్రధానిగా ఆదివారం సాయంత్రం ప్రమాణ స్వీకారం చేయనున్నారు రాష్ట్రపతి భవన్లో ఆదివారం రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకి ప్రధానితో పాటు ఇతర కేంద్ర మంత్రులతో రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించనున్నారు మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా శ్రీలంక అధ్యకుడు రణీల్ విక్రమ్సింఘే నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్ భూటాన్ కౌంటర్ షేరింగ్ టోప్గే మారిషస్ ప్రధాని ప్రవీణ్ జుగ్నాథ్ తదితర విదేశీ నేతలు హాజరుకానున్నారు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సొంతంగా మెజారిటీ సాధించలేకపోయినందున సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల యాబై రెండు పార్లమెంటరీ నియోజకవర్గాన్ని గెలుచుకున్న ఎన్డీఏ ఈసారి రెండు వందల తొంభై మూడు సీట్లతో సరిపెట్టుకుంది దీంతో మ్యాజిక్ ఫిగర్ ఏ రెండు వందల రెండు కంటే ఎక్కువగా సీట్లు ఉండటంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అదృష్టాన్ని దక్కించుకుంది పదహారు లోక్సభ స్థానాలతో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ పన్నెండు స్థానాలతో నితీష్ కుమార్ ಜನತಾ ದಳ ಯುನೈಟೆಡ್ ರೆಂಡೂ ಅತಿಪೆದ್ದ ಬಿಜೆಪಿ ಪಿ ಭಾಗ భారతదేశ ప్రజాస్వామ్యాన్ని ప్రపంచ దేశాలకు చాటేందుకు ప్రత్యేక శ్రద్ద తీసుకున్నారు విభిన్న తరగతులు వర్గాలకు చెందిన వారికి సైతం ఆహ్వానాలు అందించారు సెంట్రల్ విస్టా లో పనిచేసిన శ్రామికులు పారిశుధ్య కార్మికులు ట్రాన్స్ జెండర్లు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని పొందారు ఆహ్వానం అందుకున్న వారిలో ఒకరిగా దక్షిణ రైల్వేలోని చెన్నై డివిజన్ సీనియర్ అసిస్టెంట్ లోకో పైలట్ ఐశ్వర్య ఎస్ మీనన్ చోట్ సంపాదించుకున్నారు అలాగే ఆసియా తొలి మహిళా లోకో పైలట్ సురేఖ యాదవ్ తో పాటు మరో పది మంది లోకో పైలట్లు ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నారని అధికారులు తెలిపారు